Welcome to A P News T V. Srikakulam జిల్లా ఆమదాలవలస మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంకుపై వినియోగదారులు మండిపడుతున్నారు. కొండవలస గ్రామానికి చెందిన అల్లాడ రాజు వాహనానికి కలుషిత పెట్రోల్ కారణంగా వాహనాలు పాడవుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. కల్తీ పెట్రోల్ వలన మంటలు చెలరేగాయని ఆందోళన వ్యక్తం చేశారు. బైక్ అకస్మాత్తుగా మంటలు చెలరేగడంతో వాహనదారులు భయాందోళనకు చెందారు. కనీసం నిబంధనలు బంకు యాజమాన్యం పట్టించుకోలేదని ఆరోపిస్తున్నారు. మంటలు అదుపు చేసే ఫైర్ ఎగ్జిస్టింగ్ ఇసుక బకెట్లు బంకు ఆవరణలో లేకపోవడం పట్ల బంకు యాజమాన్యం భద్రతా ప్రమాణాలపై ఉన్న చిత్తశుద్ధి ఇట్టే తేటతెల్లమవుతోంది. అధికారులు స్పందించి అగ్నిమాపక నిబంధనలు పాటించేలా చర్యలు తీసుకోవాలని వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు.
తీసాను తీసాను తీసాను. ఆ? ఆ, అదేదో ఇది మిషన్ ఏదో ఉంటది కదా, ఇదెవరిదో. ఆ.
సెల్ఫ్ స్టార్ట్ అవ్వలేదు. కిక్ కొట్టాను, మంటలు అంటుకొని ఆ సిబ్బంది వచ్చి కొంచెం సహాయం చేశారు అంతే.
ఫ్యామిలీతో వచ్చారా మీరు?
ఫ్యామిలీతోనే వచ్చాను.
ఆ, పెట్రోల్ కొట్టించిన వెంటనే మంటలు వచ్చాయా?
ఆ పెట్రోల్ కొట్టిన కిక్ రాడ్ కొట్టిన తర్వాత అక్కడ గట్రా మంటలు రాలేదు.
ఆ, మంటలు ఎవరు ఆరిపారు?
సిబ్బంది వచ్చారు, వాళ్ళే ఆపారు.
ఆ, బిల్ ఎట్టి ఇచ్చారా పెట్రోల్ అది? ఆ, ఎంత పెట్రోల్ కొట్టించారు?
వంద రూపాయలు కొట్టించారు.
వంద రూపాయలు కొట్టారా? ఎక్కడికి వెళ్తున్నారా ఫ్యామిలీతోనే?
ఇంటికే, ఇంకెక్కడికి కాదు, టౌన్కి.
ఏ ఊరు మీది?
కొండవలస.
మీ పేరు?
రాజు, అల్లాడి రాజు,
ఏ రోజు? ఆమదాలవలస మండలం, కొండవలస గ్రామం, సరుబుజ్జిలి మండలం.
సరుబుజ్జిలి మండలం.
ఓకే.
ఆ తాలూకా డెలివరీ బయట లీక్ అది అక్కడ నడపకూడదు ఉంది. వాడు స్టార్ట్ చేసేసరికి ఆ ఇంజిన్ మీద పడింది. ఇంజిన్ మీద పడి బర్న్ అయ్యింది. అది అక్కడ మంటలు రాగానే మా వాళ్ళు చూసి కేకేస్తే నేను వెళ్ళి ఆ బైక్ పట్టుకుని ఆపింది. అందుకని మీకు ఆపమంటే ఆపమంటే ఆపేస్తాం, మాకు నో ప్రాబ్లం, ఆపండి ఆపుతాం. కానీ మా దీనివల్ల ఇక్కడ రేటు కాదు, అది వాడి ఇంజిన్.
అంటే ఇప్పుడు క్వాలిటీ కంట్రోల్ ఆఫీసర్ ఉంటారు కదా ఆయన వచ్చి సర్టిఫికేట్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేస్తారు.
మేము సరే మీ ఇష్టం. ఇప్పుడు అది ఆయన ఆయన వాళ్ళు అడగండి కుర్రాడు. ఇప్పుడు ఆయన ఏం చెప్పాడంటే అది అసలు ఒక్క కూడా లీక్ అవుతుంది అక్కడ మచ్చం చూడండి. నేను అది చెప్పాను, ఒరే బాబు అది పట్టురా బాబు ఫైర్ అయిపోద్ది.
బాబు బాబు పెట్రోల్ బంక్ లీక్ అయిపోతే ఆయన ఇంతవరకు వచ్చాడు కదా, ఇక్కడే స్టార్ట్ చేయలేదు కదా బండి. కొత్తగా కొత్తగా బండి ఇక్కడి నుండి స్టార్ట్ చేయలేదు కదా. ఆయన అక్కడి నుండే వస్తున్నాడు, సమ్ దూరం ప్రయాణం చేశాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ పెట్రోల్ కొట్టించాడు. ఇక్కడ పెట్రోల్ కొట్టించిన తర్వాత ఆ పరిస్థితి వచ్చింది. దాన్ని మనం ఏ రకంగానైనా సమర్థించుకోవచ్చు, దానికి కాదు.
చెప్పండి చెప్పండి అది ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు మేమేం ఏం చేయాలి చెప్పండి.
మీరు ఏం చేయరు కదా, క్వాలిటీ కంట్రోల్ అది.
నువ్వేం చేస్తావు? ఆ ఏడు చేయలేదు చేస్తాను, మేమేం
బంక్ బంకులో
ఇప్పుడు
చేస్తాను.
పెట్రోలు నాణ్యత లేని పెట్రోలు అనేది ఒక అభియోగం.
ఆయన ఆయన మీకు చెప్తాను, అది ఎంతవరకు ఆయన వచ్చాడు, ఎంతవరకు రాలేదు, ఎంత జర్నీ చేశాడు, ఆ బండికి ఎంతవరకు ఫైరింగ్ రాలేదు, ఇప్పుడు వచ్చింది అన్నారు. ఆ ఒక్క బండి కొద్ది కొన్ని వేల బోళ్ళు వెళ్తాను, కొట్టుకొని వెళ్తాను.
అని వెళ్తారండి, అదే అండి మీరు అదే చెప్తారు. అందుకే క్వాలిటీ కంట్రోల్కి వస్తారు.
నేనేం చెప్తాను సార్, కొన్ని వేల బోళ్ళు వెళ్తాను. ఇప్పుడు ఆయన కొన్ని వేల కిలోమీటర్లు వచ్చాడు, బాగానే ఉంది.
ఇప్పుడు క్వాలిటీ కంట్రోల్ మీ అవన్నీ ఎందుకండి? డిఈటీ గారు వచ్చారు, ఆయనకి చెప్పండి.
చెప్పండి సార్, నేను ఆయనతో చెప్తాను.
క్వాలిటీ కంట్రోల్ పిలండి.
ఆయన ఆయన ఏం చెప్తే చేస్తాను సార్.